చూడవచ్చు మన పామాయిల్ తోటలో పామాయిల్ గెలలు రెడీ అయినాయి. ఇట్లుంటే ఇది ఆరోగ్యంగా ఉన్నట్టు, అల్లనేరు అల్లనేరేడు పండు లాగా ఉంటుంది. ఇది పండినాక సేమ్ ఖర్జూర పండు లాగా ఉంటుంది. ఇవి ఇట్లా అల్లనేరేడు పండు పండులాగా ఉంటే అది ఆరోగ్యంగా ఉన్నట్టు, పూర్తి పరిపక్వత చెందినట్టు. పంటకు రావడానికి ఇంకో one month one and half month అవుతుంది. అప్పుడు ఇది సేమ్ ఖర్జూర పండు ఖర్జూర పండులాగా ఉంటుంది. చూడొచ్చు మిత్రులారా, మన పామాయిల్ గెల చుట్టేసింది. మూడు సంవత్సరాల కష్టం ఒక వన్ అండ్ హాఫ్ టూ మంత్స్లో మనం తీసుకుంటాం. చూడొచ్చు మిత్రులారా, ఇది లాత గెల, ఇది సెకండ్ సెకండ్ ఇది ఈ థర్డ్కి వచ్చింది. ఇది అల్లనేరులాగా అల్లనేరేడు పండులాగా అయింది. దీని తర్వాత సేమ్ ఖర్జూర పండులాగా ఉంటుంది. మూడు సంవత్సరాల నా కష్టం నాకు ఫలరూపకంగా తయారై ఉన్నది. మూడు సంవత్సరాలు కష్టపడితే అందుకోబోతున్న ఫలాన్ని ఇప్పుడే త్వరలో. చూడచ్చు మిత్రులారా, చెట్టు ఆరోగ్యంగా ఉన్నాయి. ఈ స్టెమ్ చూడవచ్చు ఎట్లున్నాయో. ఒక one and half month one and half year అంటే సంవత్సరంన్నర మనం గెలలు తీసుకుంటూనే ఉన్నాయి. ఇట్లా అప్పుడప్పుడు మేకలు గొర్రెలు వస్తే ఇట్లా పడతాయి. దాన్ని మనం అట్లా చే చెక్ చేసుకుంటా తిరుగుతూ ఉండాలి తోటలో. చూడచ్చు మిత్రులారా, అది కట్ చేయంగా సగం కట్ అయ్యి అట్లున్నది. అది పూత పూత చూడచ్చు. వివిల్స్ అనే పురుగులు సేమ్ బియ్యం పురుగులాగా ఉంటుంది, బియ్యం ముక్కు పురుగులాగా, లక్క పురుగులాగా. అది మనం మగపూత నుంచి వెళ్ళి వాలి అది మళ్ళీ ఆడపూత ఆడగెల మీదకి పోయే వరకు అది పరపర సంపర్కం జరిగి మనకు ఆయిల్ పామ్ గెల ఇది. ఇది మోగ ఇది మొగ గెల మీకు కనబడుతున్నాయి, అందులో లక్క పురుగులాగా ఉన్నాయి. వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది మనం వదిలి.
చూడొచ్చు మిత్రులారా, మన పాముల తోట ఎనిమిది ఎకరాలు మూడు సంవత్సరాలు దాటినది. ప్రతి చెట్టుకు గెలలు ఐదు నుంచి పది ఉన్నాయి ప్రతి చెట్టుకు. ఆ చెట్టుకు పూర్తిగా తయారై ఉన్నాయి. అయితే ఇవి పండినాక ఏమవుతున్నాయంటే ఉడతలు, నెమళ్ళు, కోతులు ఒలుతుక తింటున్నాయి పండ్లను. అవి ఆకలికి, వాటి ఆకలి ఏం తీరదు కానీ తింటాయట అట్లా. చూడొచ్చు మిత్రులారా, గెల చుట్టూన్నాయి ప్రతి చెట్టుకు. చుట్టూ చుట్టూ ఉన్నాయి గెలలు. నా నా కష్టానికి ఫలి ఫలితం దక్కింది ఇప్పుడు. దేవుని దయ వల్ల దయ వల్ల ఎప్పుడు ఏముతారు ఇంకో నెల నెల పదిహేను రోజులు లేదా రెండు నెలలు మనకు జనవరి అంటే ఫిబ్రవరి మార్చి వరకు అందుతాయి కావచ్చు. అందాలే, అందితే మనకు కూడా సంతోషం. మూడు సంవత్సరాలు పెట్టుకుంటూనే ఉన్నా, పెట్టుబడి చేసుకుంటూనే ఉన్నా కష్టం. చూడొచ్చు మిత్రుల మన ఆయిల్ ఫామ్ తోట. మిత్రుల ఈ వీడియోస్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి దయచేసి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపకంగా తెలియజేయండి. ప్రతి కామెంట్కు నేను స్పందిస్తాను. ధన్యవాదాలు మిత్రులారా.